క్రీస్తు రాజ్య నివాసిగా బ్రతుకుట ఎంతో శ్రేష్టమైంది. యేసుక్రీస్తునందు జీవించేటువంటి ప్రజలు ధన్యులు. ఎందుకు యేసుక్రీస్తునందు జీవించే ప్రజలు ధన్యులు లేక ఆనందభరితులు అయి ఉన్నారంటే, వారు శాశ్వతమైన వాటి కొరకు ఈ లోకంలో నిరీక్షించేటువంటి ప్రజలు. శాశ్వతమైనవి ఈ లోకానికి సంబంధించినవి కాదు, అవి పరసంబంధమైనవి. పరసంబంధమైన వాటిని ప్రేమించేటువంటి ప్రజలు దైవ కృపను ఆధారం చేసుకొని జీవించేటువంటి ప్రజలై ఉన్నారు. వీరు బ్రతుకు దినములన్నీ శ్రేష్టమైన వాటి కొరకే వారి యొక్క జీవితాన్ని త్యాగం చేస్తూ ఉంటారు. వీరి ఆలోచన విధానం కానీ, వీరి యొక్క పద్ధతులు కానీ, వీరి అలవాట్లు కానీ పరసంబంధమైన వాటిని అనుసరించి నడుచుకోవడానికి ఎల్లప్పుడూ సంతోషించేటువంటి వారే ఉంటారు. అందువల్ల క్రీస్తునందు ఉన్నటువంటి జీవితము ఎంత శ్రేష్టమైందో, ఒక వ్యక్తి క్రీస్తు రాజ్య నివాసిగా బ్రతకటము ఎంత శ్రేష్టమైందో ప్రతి ఒక్కరూ గుర్తించాలి. చాలామంది ఆలోచిస్తుంటారు, మేము క్రైస్తవులు అయిన తర్వాత మాకు శోధనలు బాగా పెరిగిపోయాయి, మాకు మరి ఎక్కువ ఇబ్బందులు వస్తున్నాయి, ఆర్థికంగాను, లోకపరంగాను, సమాజంలోనూ అనేకమైనటువంటి పరిస్థితులు మాకు ఎదురవుతున్నాయని అనేక సార్లు బాధపడుతూ, చింతిస్తూ, మనోవేదంతో దిగులు పడుతూ ఉంటారు. ప్రతి ఒక్కరికి ఈ పాఠము ఎంతో ఆదరణ ఇచ్చేటువంటి పాఠం. ఎందుకంటే ఈ లోకములో దేవుడు మనల్ని సృష్టించిన విధానము గొప్పది. మన కొరకు దేవుడు ఏర్పాటు చేసిన సంకల్పము ఎంతో శ్రేష్టమైంది. ఆ శ్రేష్టమైనటువంటి నిరీక్షణను మనము సొంతం చేసుకోవడానికి ఈ శరీరంలో మనము యాత్రను కొనసాగిస్తూ ఉన్నాం. ఈ యాత్ర శాశ్వతమైన వాటి కొరకు నిరీక్షించేటువంటి యాత్ర. ఈ యాత్రలో మనిషి ఎదుర్కొనేటువంటి ఈ చిన్నపాటి శోధనలు, సమస్యలు, ప్రతికూల పరిస్థితులు, అవమానాలు, ఇబ్బందులు అన్నీ కూడా పౌలు అన్నట్టుగా క్షణకాలము, చాలా అల్పమైనటువంటివి.
వాటిని మనము మనసులో పెట్టుకొని శాశ్వతమైన వాటిని నిర్లక్ష్యం చేస్తే మనం ఎంత బలహీనమైనటువంటి పరిస్థితిలో ఉంటామో, ఎంత హీనమైనటువంటి పరిస్థితి దిగజారుతామో ఒకసారి మీరు ఆలోచించండి. దేవుడు క్రీస్తు యేసునందు అనుగ్రహించిన కృప ఎంతో మనోహరమైంది. ఆ మనోహరమైనటువంటి శక్తితో కూడినటువంటి దాన్ని మనము అనుభవిస్తూ బ్రతుకుతున్నాం ఈ లోకంలో. అనేక మంది వీటిని ఆలోచించలేక, వీటిని గుర్తించలేక ఈ లోకంలో వ్యర్థమైన వాటిని అనుసరించి బతుకుతున్నారు. అందుకే అపోస్తలుడైన పౌలు కొలసలో ఉన్నటువంటి సంఘ సభ్యులకు ఒక విషయాన్ని తెలియజేస్తున్నాడు. 1వ అధ్యాయము 13వ వచనంలో ఈ విధంగా రాయబడింది. ఆయన మనల్ని అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. అంధకార సంబంధమైన అధికారంలో లోకము జీవిస్తూ ఉంది. లోకములో ఉన్నటువంటి ప్రజలు ఈ పాపము చేత ఏలుబడిలో బ్రతుకుతున్నటువంటి వారై ఉన్నారు. వీరి యొక్క ఆలోచనలు చెడుతో కూడి ఉన్నాయి. వీరి యొక్క మనస్తత్వం అంతా కూడా పాప సంబంధమైనవి. వీరు నిర్ణయించుకున్న మార్గాలన్నీ కూడా కేవలము తాత్కాలికమైనటువంటి మార్గాలు. భూమిలో వారి బతుకుదనమన్నీ కూడా తాత్కాలికమైన వాటి అందే దృష్టి పెట్టి వాటిని అనుభవించాలని తాపత్రయంతో వాటి కొరకు తీవ్రంగా కృషి చేసేటువంటి మనస్తత్వాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఉంటారు ప్రజలు. వీళ్ళు ఈ లోక సంబంధమైనటువంటి వాటి మీదే దృష్టి పెట్టినటువంటి ప్రజలై ఉన్నారు. వీరి యొక్క ఆలోచనలు కానీ, వీరి యొక్క తత్వం కానీ డబ్బు, భోగము, ఇచ్చలు, శరీర సుఖంతో కూడినటువంటి ఆలోచనల చేతనే వారి యొక్క జీవితం కొనసాగింది. వీరి యొక్క మనో ఆలోచనలు అనగా మనస్సుకున్నటువంటి ఆలోచనలను నెరవేర్చుకోవటానికి ప్రతిదినము వారి యొక్క జీవితాన్ని నడిపించుకుంటూ వెళ్తారు. వారికి మనసుకు ఏది నచ్చితే, ఏది చేయాలనిపిస్తే, ఏది మంచిదని భావిస్తే దాన్నే అనుసరిస్తూ జీవించేటువంటి ప్రజలు. వాస్తవానికి దేవుని దృష్టిలో ఇదంతా కూడా వ్యర్థమని వారు గ్రహించలేరు. దేవుడికి ఏది ఇష్టమైందో వారి జీవితం అంతా కూడా తెలుసుకోలేరు. కారణం ఏంటంటే వారు లోక సంబంధులు కాబట్టి. సాతాను వారిని పరిపాలిస్తూ ఉన్నాడు. సాతాను యొక్క పాపము చేత వారు వారి జీవితం అంతా కూడా, అనగా బహుదినమన్నీ కూడా వ్యర్థంగా భూమి మీద గడుపుతున్నటువంటి వారే ఉన్నారు. వారి కొరకు దేవుడు సూర్యుని ఉదయింపజేస్తున్నాడు, వారికి వర్షాన్ని ఇస్తున్నాడు, వారికి ఫలవంతమైనటువంటి ఋతువులను అనుగ్రహించి ఉల్లాసముతో సంతోషంతో బతకడానికి మంచి పరిస్థితుల్లో వాతావరణాన్ని అనుగ్రహిస్తున్నాడు. కానీ వారు దేవుని తెలుసుకోవడానికి కావలసినటువంటి ఆలోచనను వారు కలిగి ఉండటం లేదు. దేవుడి యొక్క శక్తిని, దేవుని యొక్క మహత్యమును గురించినటువంటి వాస్తవికతను వారు గుర్తించడానికి ఇష్టపడటం లేదు. వారు ప్రతిదాన్ని వారి అనుకూలతమైనటువంటి వాతావరణం వైపు చూసుకుంటూ వారి యొక్క జీవితంలో నాశనకరమైనటువంటి మార్గాన్ని వెతుక్కుంటూ వెళ్తున్నారు. వారి యొక్క ముగింపు దారుణంగా ఉంటుంది. కారణం ఏంటంటే ఈ లోక యాత్ర వారి యొక్క జీవితానికి శాపం. వారు ఏం సాధించడానికి ఈ లోకంలో పుట్టారో దాన్ని సాధించకుండా చనిపోతారు. వారు ఏం చేయాలని దేవుడు వారు ఏం సంకల్పించాడో ఆ సంకల్పానికి వేరుగా వారు బతికి ఈ లోకాన్ని విడిచిపెట్టారు. ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత వారు పొందబోయేటువంటి దుస్థితి చాలా ఘోరమైంది అని యేసు ప్రభు వారు పదే పదే తెలియపరిచాడు, అపోస్తలులు తెలియపరిచారు. ఆదిమ సంఘం వారు మనకి అనేక విషయాల్లో వాళ్ళు వారి యొక్క ప్రవర్తన ద్వారా, వారి యొక్క జీవితాల ద్వారా మనకి అర్థమయ్యేట్టుగా తెలియపరిచారు. కాబట్టి లోకములో ఉన్నటువంటి ఈ పాప స్థితి సాతాను యొక్క ఏలుబడిలో కొనసాగుతుంది. వాడు పాపాన్ని మనుషుల మీద యజమానిగా నియమించాడు. వాడు మనుషుల్ని ఏలుతున్నాడు. వాడు మనుషుల్ని పరిపాలించేటువంటి వ్యక్తిగా ఉన్నాడు. వాడి వల్ల లోకంలో ఉన్నటువంటి ప్రజలు శాపానికి లోనై ఉన్నారు. వారు దేవుని మార్గాన్ని విడిచి దైవకృపకు దూరంగా బ్రతికేటువంటి ప్రజలై ఉన్నారు. వారు ఎల్లప్పుడూ కూడా పాపముతో స్నేహించేటువంటి ప్రజలు. ఇలాంటి దుస్థితి నుంచి, ఇలాంటి భయంకరమైనటువంటి శాపం నుంచి క్రీస్తు యేసునేటువంటి గొప్ప వ్యక్తి, అనగా దేవుడు కుమారుడు, దేవుని యొక్క ఏకైక కుమారుడు యేసుక్రీస్తువు మన కోసము శరీరధారిగా భూమి మీదకి వచ్చి దేవుని యొక్క చిత్తము గురించినటువంటి సంపూర్ణమైనటువంటి వివరాత్మక సందేశాన్ని ప్రజలకు తెలియపరిచాడు. దేవుడి రాజ్యంలో బ్రతుకుట ఎట్లో, దేవుడి రాజ్యం యొక్క ఉన్నతమైనటువంటి ఉనికిని ఎలాగా ఒక వ్యక్తి కాపాడుకోవాలో, తన జీవితంలో ఎలాంటి బ్రతుకును కొనసాగించి ఈ లోక యాత్రను ఒక వ్యక్తి ముగించాలో యేసు ప్రభు యొక్క జీవితము, ఆయన మాటలు, ఆయన ప్రభుత్వం ద్వారా మనందరికీ బయలుపరిచేట్లుగా గ్రంథంలో తెలియజేయబడింది. చూడండి, మనము ఎంత ఉన్నతమైనటువంటి స్థితిని అనుభవిస్తున్నామో ఈ లోకంలో మనకి ఇంకా అర్థం పట్టడం లేదు. వాస్తవానికి మనం పొందబోయేటువంటి స్వాస్థ్యము మనోహరమైంది. మనము సాధించేటువంటి ఆ గొప్ప నిత్య జీవం అనేది ఎంత ఉన్నతమైందో ఈ లోకము మనకు నేర్పించేటువంటి అభ్యాసంతో కూడినటువంటి విధానంతో అమర్చబడి ఉంది. మనము ఏదైతే ఈ లోకంలో అభ్యాసం చేస్తామో అదే మనం పొందుకోబోతున్నాం. నువ్వు చెడు క్రియలను అభ్యాసం చేస్తే నీకు నరకము దాగి ఉంది. నువ్వు క్రీస్తు యేసునందు ఆయన సంకల్పాన్ని బట్టి, అనగా దేవుని సంకల్పాన్ని బట్టి నువ్వు జీవించిన వాడివైతే, ఆయన రాజ్యపౌరుడుగా నువ్వు సాధించాల్సింది నువ్వు సాధించినట్లయితే నీ కొరకు నిత్యజీవం దాగి ఉంది. కాబట్టి ఈ లోకంలో నువ్వు అభ్యాసం చేసేదే నువ్వు సంపాదించుకునేది. ఈ యాత్ర మనుషులకి తాత్కాలికం అనుకుంటున్నారు, కాదు. ఈ యాత్ర శాశ్వతమైన దానికి ఒక గొప్ప ప్రారంభము. శాశ్వతమైన దాన్ని మనం పొందుకోవడానికి, నిత్య జీవాన్ని మనం సొంతం చేసుకోవడానికి ఈ యాత్ర గొప్ప ప్రారంభం. ఈ యాత్రను విజయవంతంగా ముగించిన వారు ఎంతోమంది విశ్వాసులు ఉన్నారు. వారు ఉన్నతంగా బతికారు. ఈ లోకంలో ఉన్నటువంటి బ్రతుకును మేము పరదేశులము, యాత్రికులము, ఈ లోకం మాది కాదు, శాశ్వతమైంది. దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడు. ఆ పునాదుల పట్టణం కొరకు వారు ఎదురు చూస్తున్నటువంటి ప్రజలుగా భూమి మీద జీవించారు. అలాంటి వారి కొరకు దేవుడు ఆ పట్టణాన్ని సిద్ధంపరిచాడు. అందువల్ల ఈ లోకంలో క్రీస్తు యేసునందు జీవించేటువంటి జీవితము, క్రీస్తు రాజ్య పౌరుడుగా జీవించేటువంటి జీవితము ఎంతో శ్రేష్టమైంది. శ్రేష్టమైనటువంటి ఈ గొప్ప స్థితిని మనం అనుభవించడానికి ఈ లోకంలో మనం బ్రతుకుతున్నాము, జీవిస్తున్నాము, ఉనికి కలిగి ఉన్నాము. దేవుడు మనల్ని కాపాడుతూ మన అవసరాలన్నీ తీరుస్తున్నాడు. ఈ లోకములో ఉన్నటువంటి ఈ జీవిత యాత్ర అంతా కూడా సుఖముగాను, నెమ్మదిగాను, శాంతకరంగా ముగించడానికి ప్రతి ఒక్కరూ తమ యొక్క జీవితాన్ని సరైన రీతిగా క్రమపరచుకోవాలని, సరైనటువంటి విధానంతో దాన్ని కొనసాగించాలని దేవుడు కోరుకుంటున్నాడు. చాలామంది భక్తులు అలాంటి జీవితాన్ని జీవించి యేసుక్రీస్తునందు అనుభవించేటువంటి ఆ స్వాస్థ్యం కొరకు పరదేశంలో ఎదురు చూస్తూ ఉన్నారు. అందువల్ల ఈ లోకము మనకు సేవ చేస్తుంది. ఈ సృష్టి యావత్తు మనకు సేవ చేస్తుంది. ఈ సృష్టిలో ఉన్న ప్రతి వస్తువు మన కోసం నిర్మాణం చేయబడింది. మనము దేవుడి కుమారులుగా బతకడానికి ఈ సృష్టి యావత్తు మనకు సేవ చేస్తూ మన ఆత్మీయ జీవితాన్ని ప్రోత్సహించుకోవడానికి మనకి ఎంతో తోడ్పాటును అనుగ్రహిస్తుంది. దేవుడు ప్రతి వనరుని మన కోసమే సిద్ధం చేశాడు ఈ లోకంలో. కాబట్టి మనం అనుభవిస్తుంటే ప్రతిదీ కూడా మనం దేవుడి కుమారులుగా బతకటానికి, నిత్యత్వాన్ని సంపాదించుకోవడానికి కావాల్సినటువంటి మార్గాన్ని సిద్ధపరచుకోవడానికి, సరైనటువంటి క్రమాన్ని ఆత్మీయ జీవితంలో అభ్యాసం చేయడానికి ఇది చాలా చక్కని జీవిత పరిస్థితి. ఈ విషయాన్ని మనుషులు చాలామంది గుర్తించటం లేదు. కేవలము తాత్కాలికమైనటువంటి డబ్బుని, బంగారాన్ని, ఈ లోకపు సుఖాలని, సౌఖ్యాలని, అందరిలాగా నేను ఒకలాగా జీవించినటువంటి ఒక భ్రమలో మనుషులు బ్రతకటం అనేది కేవలం అది చెడ్డ వాతావరణం. అది క్రీస్తు రాజ్య నివాసికి తగినటువంటి జీవితం కాదు. క్రీస్తు రాజ్య పౌరుడు ఉన్నతమైన వాటి కొరకు, బలమైన వాటి కొరకు, శాశ్వతమైన వాటి కొరకు బలమైన నిరీక్షణతో బ్రతుకుతాడు. కాబట్టి క్రీస్తు రాజ్య పౌరుడుగా, క్రీస్తు రాజ్య నివాసిగా బ్రతకటము ఎంతో శ్రేష్టమైంది, ఎంతో ఉన్నతమైంది అనే విషయాన్ని మనం గుర్తించాలి. అలా గుర్తించి మనం బ్రతికిన వారమైతే మన బ్రతుకు దేవుడు సంతోషించేట్లుగా, దేవుడు మన యందు ఆనందించేట్లుగా ఉంటుంది.